ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా అభయానంద, ఎంతటి భాగ్యమయా. ఆ.
అంటే ఒకరు అన్నారండి, మీ మీ గురువారకంట మేము రాముని PUJA చేసుకుంటున్నాం, రాముడిని కృష్ణుడు PUJA చేసుకుంటున్నాం, ఎక్కడ PUJA చేసుకుంటున్నాం, మొత్తం అందరినీ చేసుకుంటున్నాం అని అడుగుతున్నారండి.
అమ్మా ఓకే చేసుకోండి. చెప్పలేదు నేను ఇప్పుడు గొప్పని, నేను గొ
గురువారు గొప్ప అని అడుగుతున్నారు. అసలు గురువారికి ఏముంది, అసలు ఏ PUJA వద్దంటున్నారు, మేము ఏమి చేసుకుంటలేదు, PUJA కట్టను గురువారంలో ఉంటుంది అతనికి ఆయనే ఉన్నారు మేము అనుకుంటున్నాం. ఏ PUJA లేదు, ఆ PUJA లేదు, ఈ PUJA లేదు, ఏ దేవుడు లేడు అన్నారు మీరు అన్నారు అన్నారు.
చెప్పలేదమ్మా అట్లా.
మన PUJA మన
అచల PARIPURNA ప్రబోధ
మన నచ్చలేదండి వాళ్ళకి.
వాళ్ళకు నచ్చమని కూడా మనం బలవంతం చేయకూడదు, అది ఉండనే. ఇంకొకరు నచ్చమని బలవంతంగా చెప్పదే ఇది. అచల PARIPURNA ప్రబోధ దైవం లేదని వాదించే నాస్తిక సిద్ధాంతం కాదు, దైవం ఉందని వాదించే ఆస్తిక సిద్ధాంతం కూడా కాదు. దేవుణ్ణి విగ్రహంలోనో మనిషిలోనో చూడమని చెప్పేది కాదు, నువ్వే నిజ దైవం అని చెప్పేది, నీ నిజ రూపం అచలం అని చెప్పేది. దానికి ఇక్కడ అనుష్ఠానం లేకుండా లేదా ఫోటోలు, దండలు, పూజలు, కర్పూరం అన్నీ ఉన్నాయి చూడు.
మన గురువు గారిని చేస్తా ఉంటండి, అన్నవాళ్ళు చేస్తలేదు, మీరు వినాయకుడు PUJA చేస్తుందని పెట్టారండి. మీరు వినాయకుడు PUJA ఎందుకు లేదని పెట్టారు.
అంటే ఎవరికి? వినాయకుడికా? ఎందుకు చేయడం వల్ల నిన్నంతా వినాయకుడి గురించి బ్రహ్మాండంగా చేసిన PUJA చేస్తున్నా. అమ్మా మనం ఆ అమ్మ నిన్న మీరు వచ్చారా? నిన్న నిన్న ఏం చక్రం అది? మూలాధార చక్రం. మూలాధార చక్రం గురించి మనం మాట్లాడుకున్నాము. వెంటనే రామతులసి అమ్మగారు పనిలో పనిగా వినాయకుడు బొమ్మ ఎందుకు చేస్తాం, ఎందుకు నిమజ్జనం చేస్తాం, అంతరార్థం దాని గురించి అంత మాట్లాడు. వినాయకుడు PUJa చేస్తే, PUJA అంటే బయట చేస్తేనే PUJA. మనసులో ప్రతి ఒక్కరూ ఇక్కడ శుక్లాంబరధరం శ్లోకం వచ్చిన వాళ్ళు అడగండి, ఎవరికైనా రాదేమో. నాయన శుక్లాంబరధరం శ్లోకం చెప్పు, లే రా ఇక్కడ శుక్లాంబరధరం శ్లోకం చెప్పు. చూడండి ఎందుకు లేదు చూడండి, చెప్పు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం ధ్యాయే చతుర్భుజం
చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే శాంతి.
శాంతయే. కూర్చో. చిన్న పిల్లలతో సహా మరి అవధూత ఆశ్రమంలో శుక్లాంబరధర శ్లోకం పిల్లవాడి నుంచి అమ్మవారి వరకు అందరికీ శుక్లాంబరధర శ్లోకం వచ్చు. అందరం గణేష్ని PUJA చేస్తున్నాం. నిన్నంతా గణేష్ని గురించి తెలుసుకున్నాం, గణేష్ నిమజ్జనం గురించి మాట్లాడుకున్నాం. గణేష్ PUJA చేయలేదని ఎవరు చెప్పినారు మీకు? కావాలంటే చూడండి,
మొన్న చెప్పారు కదా, బాగా చూసే వాళ్ళకి తెలియట్లేదు కదా, అందుకని అడుగుతున్నారు అది.
అయితే అమ్మగారు అడిగేది ఏంటంటే
అర్థమైంది.
శుక్రవారం PUJA చేసుకుంటున్నామండి మేము. ఆయన కూడా మానేసాము. ఎందుకు మానేసారు మీరు?
ఎవరు మానేలేదమ్మా, చేస్తున్నారమ్మా.
కానీ కొన్ని అపోహలు ఉన్నాయి, అది మానేయడం వల్ల
అది మా
అన్నీ ఆ దేవుడే.
భయాలు అపోహలు
చేసుకోవట్లేదు అంటే నాకు తెలుస్తుంది. మనం చేసుకుంటామంట.
మనము మానేయలేదమ్మా. ఒకసారి మన అవధూత స్వామి ఆయనే చెప్తాడు చూడమ్మా. ఆయన ఏమంటాడంటే, సద్గురు భక్త శతకం రాసినప్పుడు ఎవరు అవధూత స్వామి చూడండి, ఆయన ఏమంటాడు చూడండి, మీరే మీరే వినండి. శ్రీ గణేశుని బ్రహ్మను, ఆయన ప్రారంభం ఇదే. శ్రీకృష్ణ పరమాత్ముడే పగడాల వెంకటేశవధూతగా సద్గురు భక్త శతకం వినిపించే భక్తులకు బోధామృతం. ఆయన ఎట్లా ప్రారంభిస్తాడు తెలుసా గ్రంథాన్ని? ఫస్ట్ శ్రీ గణేశుని బ్రహ్మను హరిహరుల జీవ శివ గురువులాను బాగుగా హృదయమందు పూజించి ప్రార్థించి భక్తులారా జనన మరణ భ్రాంతులు తొలగుటకు ఘనమైన ఉపన్యాసం వినిపించదను లెస్సగా వినుడిది విశ్రాంతి భక్తులారా. అవధూత స్వామి గణేశుని ప్రార్థించే రచన మొదలు పెట్టాడమ్మా. గణేశుని కూడా మనం ప్రార్థిస్తామని చెప్పండి.
పద్యం కూడా గణపతిలోనే కూడా ఉంది.
భద్రాద్రి రామ శతకంలో తొలి పద్యం గణాది పద్యం మీదనే ఉంది.
సేవించి వినుతించి భారతీనాథుని ప్రస్తుతించి శ్రీపతి పాదముల్ చిత్తంబులో నుంచి సాంబమూర్తిని సదా సంస్మరించి వాసవాద్యాది గల దేవతలను ప్రార్థించి సనకాది మౌలులను సన్నతించి ఆంధ్ర గీర్వాణ
మరి ఉందా?
చదువుకుంటే కానీ మేము PUJA
అయిపోయింది.
కవులనే ఆశ్రయించి.
చేసుకోమండి.
ఇంకా ఉంది, అయిపోయింది కదా, ఉండండి.
చదువుకుంటే
శివరామ దీక్షితులు పెద్ద అక్షరాలతో రాశారు. ఏమని? మీరు ఇంతకు ముందు చేస్తున్నవి కులాచారములను వదలవలసిన అవసరం లేదు, కుల ధర్మములు పాటించవలెను, దేవుణ్ణి కూడా ఖండించరాదని పెద్ద అక్షరాలతో రాసి పెట్టాడు. మనం దేనికి ఎవరిని వద్దని చెప్పం.
తీర్థయాత్ర కానీ వెళ్తున్నామండి.
ఓకే, వెళ్ళరండి.
ఎందుకు ఎందుకు వెళ్తున్నారో మీరు ఈ
ఇందులో ఉన్నారు కదా, తీర్థయాత్రలకు వెళ్ళిపోతున్నారు, అన్ని చేసేసుకుంటున్నారు, మళ్ళీ ఇది అంటున్నారు అని అడుగుతున్నారు అడుగుతున్నారు దానికి ఏమని సమాధానం చెప్పారంటే మేము వెళ్ళడం మానుకుందామన్నా మరి బాగా ఉన్నప్పుడు
ఆన్సర్ చెప్తాం, ఆన్సర్ నేను చెప్ ఇప్పుడు ఆన్సర్ చెప్దాం, చెప్పండి.
మరి అటువంటిప్పుడు వెళ్తామండి.
లేదు లేదు చెప్తాను ఇప్పుడు ఆన్సర్ చెప్తాను. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి రోగం వచ్చిందని వైద్యానికి పోయినాం, ఆ డాక్టర్ వల్ల రోగం బాగైపోయింది. ఇంకా ఆ డాక్టర్ దగ్గరికి పోకూడదా? ఆ డాక్టర్ దగ్గర రోగం వచ్చి పోలే, మళ్ళీ ఆ దారిలో పోయేటప్పుడు ఆ డాక్టర్ని పలకరించినంత మాత్రం నేను పేషెంట్ అనుకుంటే తీర్థయాత్రలకు ముందు పోయేవాళ్ళు ముందేదో ప్రతి ఫలితం ఆశించి పోయేవాళ్ళు, ఇప్పుడు పిల్లలకి విహారయాత్రకు చూపించడం కోసం తీర్థ వెళ్ళే తప్పే ఉంది.
కోసం మాత్రమే.
ఆన్సర్ సరిపోకపోతే మళ్ళీ ప్రశ్నించండి. ఇప్పుడు పేరవరం పోయాం మనం, మన పేరవరం పోయినప్పుడు ఎక్కడికి బుక్ చేసాం? ఆ నీళ్ళు కాపక్క ఏం ఊరది?
ఏంటంటే ఒకసారి చెప్పండి.
పేరవరం చెప్తాను.
అమ్మ
పేరవరం పూజకి రెండో సంవత్సరం వార్షికారాధనకు పోయాం. అక్కడి నుంచి అదేదో ఊరికి బుక్ చేసినాం మనం. ఏ ఊరు అది? నీళ్ళు కాపక్క
వెంకటేశ్వర స్వామి గుడి అండి.
కాదు, మనం చూసి వచ్చింది వాటర్ ఫాల్స్ పోయినాం. దానికి ముందు ఎక్కడికి పోవాలనుకున్నాం?
అక్కడికి
నీళ్ళలోనే పోతుందంట,
కాళహస్తి అండి.
నీళ్ళల్లోనే పడవలోనే పోయేది పాపికొండలు. పాపికొండలు టూర్ వేయాలని చెప్పారు. నేను సరే అని చెప్పిన. ఇప్పుడు ఈసారి వెళ్తూ వెళ్ళబోతున్నాం పాపికొండలు.
చూడడంలో తప్పు లేదు అంటారు.
ఏముంది
నయనానందం మాత్రం కోసం వెళ్ళొచ్చు కదండి ఖచ్చితంగా.
బ్రహ్మాండంగా వెళ్ళండి మీ పిల్లలంతా.
అన్ని చూడొచ్చు.
ఏముంది అట్లేం పర్వాలేదు
పాపకొండలు వెళ్ళారు, వెళ్ళాలి. నెక్స్ట్ అంతకు ముందు వెంకటేశ్వర స్వామి గుడికి
అమ్మా. కుటుంబ పరంగా ముందు చేస్తా మా అమ్మ PARIPURNA BHODHA ప్రయోజనం ఏం చెప్పారు మీకు మా రత్నమాంబ గారు? PARIPURNA BHODHA ప్రయోజనం దీన్ని దాన్ని వదిలేమని ఎవరు చెప్పలేదమ్మా. PARIPURNA BHODHA ప్రయోజనం కేవలం దృష్టికోణం మారుట మాత్రమే. తిరుమలకి పిలిచారు ఒక ఆయన నన్ను, మేము పోరా తిరుమలకి. పద్దెనిమిది అధ్యాయాల సంక్షిప్త భగవద్గీత భగవద్గీత వెలువడే తిరుమలలో ఆయనతో పాటు నన్ను కూడా పిలుచుకున్నాడు దర్శనం. నేను కూడా పోయించినానే. ఏమైంది? తిరుమలకి పోయి గుండు కొట్టుకుని రాలే మొన్న, ఇప్పుడు ఇంకా జడ కూడా పూర్తి రాలేదు చూడు. ఏమైంది? తప్పే ఉందమ్మా.
వాడపల్లి వాడపల్లి వెళ్ళాం.
చూపించడంలో నాలో నాకే జరుగుతున్నటువంటి
మీకు విషయం తెలుసా? నాయన రికార్డ్ అవుతుంది కదా, నేను చర్చికి వెళ్తాను. మీకు విషయం తెలుసా? నేను ఎప్పుడైనా ఆదివారం నా స్టూడెంట్స్ ఎవరైనా కాలేజీకి రాకుండా ఎప్పుడు చర్చిల్లో కూర్చొని ఉంటే నేను చర్చికి వెళ్తాను. ఎందుకంటే ఎందుకంటే ఉద్యోగం వచ్చినా కూడా మెడికల్లో పెట్టేసి బైబుల్ ఎత్తుకుని ఊరి మీద కూర్చుంటాడు మా లెక్చరర్ ఒక ఆయన. వీళ్ళు కూడా తయారు కాకూడదని నేను చర్చికి కూడా పోతా. ఏమైంది?
చెప్పండి ఏమంటున్నా మేము వాళ్ళు ఏం చెప్పారు చెప్పండి, వాళ్ళు ఏమన్నారు చెప్పండి, చర్చిలో ఏం చెప్పారు చెప్పండి.
అమ్మా ఎవరు అది చెప్పేదా?
లెక్కలారా
ఎక్కడైనా వ్యాపారం అదంతా. మన గురువులు ఏం చెప్తారు చెప్పండి? కానుకలు వేయండి, ఉండిలో దండిగా మీకు సుఖం కలుగుతుంది అంటాడు. ఇక్కడ చెప్పరా మరి? చర్చిలో కూడా కానుకలు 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 కానుకలు, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమన్నాడు పది రూపాయలు ఎక్కువ అయింది అంటాడు. ఇదే చర్చిలో ఏం చెప్తాడు? నేను చర్చికి వెళ్తే మాత్రం ఏమి, నేను మసీదుకి పోతే మాత్రం ఏమి, నేను గుడికి వెళ్తే మాత్రం మీకేమి? మీకు కావాల్సిన ప్రశ్నకు సమాధానం వచ్చిందా? నేను తెల్లగా పంచి కట్టుకోవాలా, అడ్డంగా పొట్టు పెట్టుకోవాలా, గడ్డగా పెంచుకోవాలంటే ఎట్లా?
అలా పెట్టుకున్న వాళ్ళు నిజంగా మోసగానే ఉంటారు.
పెట్టుకుంటే తప్పులేదు, నేను వద్దని చెప్పట్లేదు. బట్టల సౌకర్యం కోసమా ఫ్యాషన్ కోసమా నాయన? Dress comfort or fashion?
ఈ వయసులో అయితే ఫ్యాషన్ ఏంటి?
అన్ని వయసు ఈ వయసుకు ఫ్యాషను, కానీ ఆ అబ్బాయి చెప్పిన సమాధానం కంఫర్ట్, మీ అబ్బాయి చెప్పిన సమాధానం కంఫర్ట్. అంటే సహజ స్వీకృతి అంటాం. ఆన్సర్ మనందరికీ తెలుసు, ఊరికే మాన్యతలో కొట్టుమిట్టాడుకుంటాం. టైం అయింది.
ఏమి?
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సద్గురు చరణం భవ భయహరణం. జై సద్గురు మహారాజుకు. నాయన వీడియో ఆపేసి బయలుదేరి నాయన, బస్సు టైం అవుతుంది.
అదే మరి.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.